Welcome to G G L News.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో టీడీపీ ప్రభుత్వం చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి టీజీ భరత్ పాల్గొని ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాల్లో ఇచ్చిన పథకాలను వివరించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వంద శాతం పనులు చేయలేదని, కానీ గత ప్రభుత్వం కన్నా మన ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుందనేది ప్రజలు గమనించాలన్నారు. cmchandrababu సారథ్యంలో రాష్ట్రంలో తొమ్మిదిన్నర లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయన్నారు. ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు అందిస్తామన్నారు. గత వైసీపీ పార్టీకి పదకొండు సీట్లు వచ్చిన వారికి బుద్ధి మారలేదని రాక్షసంగా వ్యవహరిస్తున్నారన్నారు. సొంత కుటుంబానికి న్యాయం చేయని జగన్ ఐదు కోట్ల మందికి ప్రజలకు ఎలా న్యాయం చేస్తాడని ప్రశ్నించారు. పాదయాత్ర చేసినంత మాత్రాన జగన్కు అధికారం రాదని వారు ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఉన్న ప్రజల సమస్యలు అధికారుల దృష్టికి తీసుకొని వస్తే వెంటనే వాటిని పరిష్కరించాలని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు చేపడతామని మంత్రి హెచ్చరించారు. ఈ సంవత్సర పాలనలో అధికారులందరికీ హనీమూన్ పీరియడ్ అయిపోయిందని, అధికారులు చేసే తప్పులతో చంద్రబాబుకు చెడ్డ పేరు వస్తుందని, ఇప్పటికైనా అధికారులు మొద్దు నిద్ర వీడి ప్రజలకు సేవలు అందించేలా చర్యలు చేపట్టాలని సూచించారు.
ఇరవై నాలుగులో వరకు ప్లానింగ్ బోర్డు వాళ్ళ దగ్గర తీసుకుంటే నాలుగు లక్షలు నాలుగున్నర లక్షల కోట్లు వచ్చినాయి. ఒక్క సంవత్సరంలో తొమ్మిదిన్నర లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చినామండి. లక్షల ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇరవై లక్షల ఉద్యోగాలు చెప్పారు, అది ఖచ్చితంగా నెరవేరుస్తామండి, దాంట్లో డౌటే లేదు. ఇది కూడా కావాలా, కొనసాగాల, ఇంకా ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఇంకా ముందుకు కదలాలా అంటే మీరు కూడా అందరితో పాజిటివ్నెస్ తీసుకోవాలా. వైఎస్ఆర్ పార్టీ అనేది పక్కకి పంపించేయాలమ్మా, తుంగలో తొక్కేయాల వాళ్ళని. ఒకటే చెప్తానమ్మా, సొంత అమ్మ సొంత చెల్లికి న్యాయం చేయనోడు ఎవరికైనా ఐదు కోట్ల మందికి న్యాయం చేస్తాడా? అది జోకు లెక్క లేదా? గమనించండి, వాళ్ళు ఏదో ఊ- ఊహించుకునేస్తున్నారు. ఏదో పాదయాత్ర చేసేస్తే రేపు పాదయాత్ర పోయినప్పుడు ముద్దులు పెట్టి నేను వచ్చేస్తా ప్రభుత్వంలో, నేను సీఎం అయిపోతా ట్వంటీ నైన్ ఎట్లయితాడమ్మా? ఏం చేశాడని? ఇంత మంచి ప్రభుత్వము, మీకు ఇంటికి వచ్చి కనుక్కుంటున్నాము, ఇష్యూస్ ఏమన్నా ఉన్నా తెలుసుకుంటున్నాము, అన్ని స్టెప్ బై స్టెప్ చేస్తామంటున్నాము. ఎందుకంటే ఓవర్ నైట్ ఏది కాదు. ఎందుకంటే లాస్ట్ ఐదేళ్ళు చాలా అరాచకాలు చేశారు, ఖజానాన్ని ఖాళీ చేసేశారు, డబ్బులే లేవు. అయినా స్టెప్ బై స్టెప్ అన్ని నెరవేరుస్తాము. మీరు కూడా ఓర్పు సహనం ఉండాలా. ఖచ్చితంగా పదకొండు సీట్లు వచ్చింది, ఏం చేయాలా, ఎట్లా చేస్తే మేము బెటర్ అవుతామనేది పోయి ఖచ్చితంగా మన ప్రభుత్వం కానీ బాగా ఒక రెండు డికేట్స్ కానీ అంటే ఒక ఇరవై ఏళ్ళు అట్లే కొనసాగితే ఎన్నో స్టాప్లో మన స్టేట్ ఉంటుంది, రాష్ట్రం ఉంటుంది, మన బెస్ట్ క్యాపిటల్ సిటీ అవుతుంది. మన
పొలిటికల్ గవర్నెన్స్ పొలిటికల్ గవర్నెన్స్ అంటే మనము ఎవరైతే పొలిటీషియన్స్, ఎమ్మెల్యేస్ కానీ మినిస్టర్లు కానీ చెప్పే పనులు, అంటే ప్రజల నుంచి వచ్చిన సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు తీసుకోపోతే వాళ్ళు అది కంప్లీట్ చేసే టాస్క్ వాళ్ళ పైన ఉంటుంది. లేకపోతే చర్యలు అనేది గ్యారంటీ ఉంటుంది. వన్ ఇయర్ హనీమూన్ అయిపోయిందండి. నేను చెప్తున్న అధికారులకు అందరికి కూడా హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు నుంచి మీరు ఇంప్లిమెంటేషన్ చేయకపోతే చాలా సీరియస్ యాక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే మీరు చేసే తప్పులకి మా పార్టీకి, చంద్రబాబు గారి నా గారికి నాయకత్వంకి నెగిటివ్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. సో.